ఇబ్రహీంపట్నం కొండపల్లిలో 1974లో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారితో శంకుస్థాపన చేసి 1980లో మొదటగా స్టేజ్ 1 కింద 210 × 2 యూనిట్లు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. కాలక్రమంలో స్టేజ్ 2, 3, 4, 5 అన్నీ అయ్యి ఈ రోజున 2560 మెగావాట్ల థర్మల్ విద్యుత్తు అక్కడ తయారవుతూ ఉంది అధ్యక్ష. దానికి సగటున ప్రతిరోజు 35,000 టన్నులు 35,000 టన్నులు బొగ్గు వినియోగిస్తూ ఉన్నారు అధ్యక్ష. దీంట్లో దురదృష్టవశాత్తు మనందరికీ తెలిసిందే, ఒక కారు మనం ఆ మ్యానుఫ్యాక్చరర్ ఏం చెప్తాడు, ఒక 10,000 కిలోమీటర్లు తిరిగితే మీరు సర్వీసింగ్ చేసుకోండి, లేదా 15,000 కిలోమీటర్లు తిరిగితే సర్వీసింగ్ చేసుకోమని చెప్తాడు. కానీ 1,00,000 కిలోమీటర్లు తిరిగినా ఇంజిన్ ఆయిల్ మార్చకుండా సర్వీసింగ్ చేయకుండా ఉంటే ఆ వాహనం ఏ రకమైన పొల్యూషన్ విడుదల చేస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. అట్లాగే VTPS గతంలో ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు తీసుకొని ఏషియాలోని అత్యుత్తమ పనితీరు కనబరిచిన VTPS 45 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ రోజున ఏంటంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో దురదృష్టవశాత్తు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మెయింటెనెన్స్కి నిధులు కేటాయించక ఈ ఇబ్రహీంపట్నం కొండపల్లి పరిసర ప్రాంతాలు మొత్తం రావాల్సిన దానికంటే స్వల్పంగా ఎక్కువ వస్తుందని మంత్రి గారు చెప్పారు అధ్యక్ష. మేము రోజు అక్కడే ఉంటాం, ప్రతిరోజు నేను అక్కడే తిరుగుతాను. కొన్ని వందల రెట్లు ఎక్కువ పొల్యూషన్ వస్తూ ఉంది అక్కడ. ఎందుకంటే కాలం చెల్లిపోయినాయి. ఇప్పుడు 45 సంవత్సరాలు అయింది మొదటి 3 దేశాలకు సంబంధించిన 1260 మెగావాట్లు స్థాపించి కేంద్ర ప్రభుత్వ నియమావళి ప్రకారం పొడిగించగా పొడిగించగా 2025 సంవత్సరం చివర దాని కాల వ్యవధి ముగిసిపోయింది ఆ 6 యూనిట్లకి. కానీ ఇటీవల కాలం కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలకి పొడిగింపించింది. ఇది యూనిట్లు మూసేస్తాం కదా అని చెప్పి మెయింటెనెన్స్ పూర్తిగా మానేశారు. అదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 119 కోట్ల రూపాయలతో మెయింటెనెన్స్ కోసం లోపల సైలోలు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, వీటికి నిధులు కేటాయించడం సంతోషకరం అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ ఇంతటి విపరీతమైన పొల్యూషను ఎందుకంటే ఈ 119 కోట్లలో అది నిదానంగా పనులు జరుగుతూ ఉన్నాయి. నాకున్న సమాచారం మేరకు ఇప్పుడు దాదాపుగా 50 కోట్ల రూపాయల పనే జరిగింది. ఇంకా 70 కోట్ల రూపాయల దగ్గర దగ్గర పని జరిగితే తప్పితే ఆ పొల్యూషన్ అనేది కొంతవరకు అదుపులోకి రాదు. రోజు 35,000 టన్నుల బొగ్గు కాల్చిన తర్వాత వచ్చే యాష్ డిస్పోజ్ చేసేటప్పుడు కొన్ని వందల వేల లారీలు యాష్ రోజు రకరకాల ఇటుక పరిశ్రమలకు కావచ్చు, హైవేలకు కావచ్చు, అక్కడ యాష్ పాండ్ నుంచి బయటకు వెళ్ళిపోతా ఉంది అధ్యక్ష.
ఈ వెళ్ళే క్రమంలో ఆ లారీల నుంచి కారిన యాషు, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తీసుకెళ్లే పడిన యాషు, అధ్యక్ష దయచేసి బెల్లి కొట్టకండి. ఈరోజు నాకు జ్వరం వచ్చి ఆరోగ్యం బాగోపోయినా మా ప్రాంతం నెత్తి మీద కుంపట్లాగుంది కాబట్టి ఈ సమస్య వచ్చింది కాబట్టి అసెంబ్లీలో నేను దీనికోసం వచ్చాను అధ్యక్ష. దయచేసి టైమే ఉండి. ఇది ఒక్క ఇబ్రహీంపట్నం కొండపల్లికే కాదు, ఏరియల్ డిస్టెన్స్లో ఈ అమరావతికి కూడా అదే దూరం ఉంది, 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. అంతేకాకుండా విటిపిఎస్ యాజమాన్యం అక్కడ స్థానికులకి ఉపాధి కల్పిస్తుంది అనుకొని ఆనాటి పెద్దలు చెనుమోలు వెంకట్రావు గారు, మల్లెల పద్మనాభరావు గారు తదితర పెద్దలందరూ రైతాంగాన్ని ఒప్పించి ఈ భూములు ఇప్పిస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి అంటే ఏవి రాకపోగా చివరకు మిగిలింది ఏంటంటే బూడిద, బూడిద కాలుష్యం. దీనివల్ల స్థానికులకి చర్మ రోగాలు, క్యాన్సర్లు, ఊపిరితిత్తుల సమస్యలు మా ప్రాంతంలో అత్యధికంగా ఇవన్నీ ప్రబలినాయి. 7 ఎఫెక్టెడ్ విలేజెస్ ఉన్నాయి. దానికి ఆనుకొని ఇబ్రహీంపట్నం, కొండపల్లి, మూలపాడు, జూపూడి, కిలేశ్వరం, తుమ్మలపాలెం, అలాగే ఏలప్రోలు, మన గుంటుపల్లి అనే గ్రామాల అధ్యక్ష. ఒకనాడు మొదలెట్టినప్పుడు 15-20 వేల జనాభా ఉంటే ఈ రోజు 1,50,000 మంది జనాభా ఈ వీటీపీఎస్ ఆనుకొని చుట్టూ ఉన్నారు. వీళ్ళు రకరకాల కమిట్మెంట్లు ఇచ్చారు. 5వ స్టేజ్ పబ్లిక్ హీరింగ్ జరిగినప్పుడు సంవత్సరానికి 3 కోట్ల చొప్పున మేము నిధులు సమకూరుస్తాం, స్థానికంగా అభివృద్ధి కోసం సిఎస్ఆర్ నిధులు ఇస్తామని చెప్పి ఇప్పటికి 9 కోట్లు ఇచ్చారు. కొంతమంది పేదలు ఆక్రమించుకున్న భూముల కింద 5 కోట్లు ఖర్చు రాసేసి చేతులు దులుపుకున్నారు అధ్యక్ష. అంతేకాకుండా స్టేజ్ 5 నిర్మాణం జరిగేటప్పుడు నిర్మాణ వ్యయంలోనే 21 కోట్ల రూపాయలు స్థానికంగా మేము ఖర్చు పెడతాం, స్థానిక అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బులు ఇస్తామని ఇప్పటికి చిల్లిగా డబ్బులు ఇవ్వాల. అంతేకాకుండా స్టేజ్ 5 నిర్మాణంలో పెట్టిన ఇంకొక ప్రధానమైన కండిషన్ ఏంటంటే ప్లాంట్ మొత్తం నడిచినంత కాలం, స్టేజ్ 5 ప్లాంట్ మొదలైంది పోయిన సంవత్సరం, ఆ 21 కోటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగం. అట్లాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం 4,20,00,000 రూపాయలు అక్కడ స్థానికంగా అభివృద్ధికి నిధులు ఇవ్వాలి. అయ్యే ఇవ్వట్లేదు అధ్యక్ష. ఏఈ ఇవ్వకపోగా 45 సంవత్సరాల నుంచి ఆ ప్లాంట్లో వస్తున్న బూడిదలను బయటికి పంపించడం కోసం.